విజయనగరం అభ్యర్థిగా మీరు వస్తారనుకున్నాం, కానీ ఏంటి విచిత్రంగా విశాఖపట్నం ఎలా సెలెక్ట్ చేసుకున్నారు? మీరు సెలెక్ట్ చేశారా లేదంటే పార్టీ ఆదేశించిందా?
ఈరోజు పార్టీ ఏదైతే ఆదేశించిందో, పార్టీ ఏది ఆదేశిస్తే మా ముఖ్యమంత్రి గారు ఏది చెప్పారో దానికి ఇప్పుడు కూడా కట్టుబడి ఉండడం,
గెలవాల్సినటువంటి సందర్భం, అట్ the same time ప్రత్యర్థి మీ ప్రత్యర్థి వర్గం మొత్తం కూటమిగా వస్తున్నటువంటి పరిస్థితి. మరి వాళ్ళని ఎదుర్కోగల గలిగేటటువంటి అస్త్రశస్త్రాన్ని సిద్ధం చేసుకుని వచ్చారా?
దానికి కావలసిన అన్ని నిర్మాణాలతో ఈరోజు చేపట్టడానికి ఒక ప్రత్యేకమైన మరి లక్ష కోట్లతో ఈరోజు
రైతు రుణమాఫీలు కానివ్వండి, డ్వాక్రా వాళ్ళకి చేయూత వంటి అంశాలు ఇంకొంచెం బెటర్గా గొప్ప ప్రకటనలు ఉంటాయని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఆశించారు. బట్ విచిత్రంగా అవేవి లేకపోవడం అనేది కొంత నిరాశ కలిగించింది.
ఒకరికైతే నాలుగు లక్షలు ఐదు లక్షలు కూడా రుణమాఫీ చేసిన పరిస్థితులు సంఘటనలు ఉన్నాయి. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. వాళ్ళు చెప్తున్నారు కదా, అమలు కాని మేనిఫెస్టోనిచ్చి చెప్పింది చెయ్యని
సో అంటే ఇంకా పూర్తి స్థాయిలో పట్టు సాధించారంటారా? అంటే ఆ మేనియా నుంచి, టీడీపీ మేనియా నుంచి మీరు ప్రజల్ని బయట పడగా పడేసి మీ వైపు తిప్పుకోగలిగారంటారా?
ఒకవేళ మీరు ఏదైనా అన్నారన్నా సరే చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు వారు అన్నాయలకే కట్టుబడి పెట్టి విశాఖపట్నాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి,
ఇప్పుడు రేపు విశాఖపట్నాన్ని ఇక మీకు పూర్తి స్థాయిలో కార్యక్షేత్రంగా మలుచుకుంటారా? ఎందుకంటే రేపటి రోజున మళ్ళీ విజయనగరం వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదంటారా?
నాకు నా అదృష్టం ఏంటంటే పుట్టినింటికి మెట్టినింటికి రెండింటికి కూడా సర్వీస్ చేసే అవకాశం నాకుంది. ఎందుకంటే ఎస్కోట కాన్స్టిట్యున్సీ కూడా విజయనగరంకి వస్తుంది కాబట్టి నేను అక్కడ ఉంటాను, ఇక్కడ ఉంటాను. ఇది ఒక్కటే కాదు.
నమస్తే, welcome to aadhan. ఇవాళ నా special guest Visakhapatnam Y S R Congress party parliament అభ్యర్థి డాక్టర్ botsa jhansi lakshmi. నమస్తే ఝాన్సీ గారు.
నమస్తే అండి,
ముందుగా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. అర్ధరాత్రి పన్నెండు గంటలు అవుతున్నా మీరు ఎంత ప్రచారంలో బిజీగా ఉన్నా సరే మాకు సమయం కేటాయించి ఇంటర్వ్యూ ఇస్తున్నందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు.
Welcome అండి.
ఝాన్సీ గారు, ఇక్కడ ప్రధానంగా మనం ఇంటర్వ్యూలోకి వెళ్ళినట్లయితే botsa jhansi అనేటటువంటి పేరు విజయనగరంకి వినిపిస్తుందేమో అనుకున్నాం చాలామంది. అందరూ ముందు ఊహల ఊహాగానాల్లో కూడా విజయనగరం అభ్యర్థిగా మీరు వస్తారనుకున్నాం, కానీ ఏంటి విచిత్రంగా విశాఖపట్నం ఎలా సెలెక్ట్ చేసుకున్నారు? మీరు సెలెక్ట్ చేశారా లేదంటే పార్టీ ఆదేశించిందా?
ఈరోజు పార్టీ ఏదైతే ఆదేశించిందో, పార్టీ ఏది ఆదేశిస్తే మా ముఖ్యమంత్రి గారు ఏది చెప్పారో దానికి ఇప్పుడు కూడా కట్టుబడి ఉండడం, ఇది ఒక బాధ్యతగా మేము వెళ్ళి చేయాలనేది నిర్ణయించుకోవడం. నాకు అంతేకాకుండా ఈరోజు విశాఖపట్నం నా కన్నవారిల్లు. నాకు పుట్టిన, నేను చిన్నతనం పెరిగిన నా ఇటువంటి ప్రాంతం, నా చైల్డ్హుడ్ అంతా ఇక్కడే అయింది, చదువు కూడా ఇక్కడే అయింది, నా పిల్లలు చదువు కూడా ఇక్కడే అయింది, పుట్టడం ఇక్కడే అయింది. ఇట్లాంటి ఈ ప్రాంతానికి కూడా ఈరోజు మెట్టినింటితో పాటు పుట్టినింట్లో కూడా ఈరోజు సేవ చేయడానికి ఒక మహద్భాగ్యంగా, ఇంకా డైరెక్ట్గా సేవ చేసే భాగ్యాన్ని నాకు ఇచ్చినందుకు వారికి, ముఖ్యమంత్రి గారికి thanks చెప్తూ, ఇది ఒక గురుతర బాధ్యతగా, ఒక ఛాలెంజింగ్గా విశాఖపట్నంకి ఈవేళ కంటెస్ట్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు తీసుకున్నాను.
ముఖ్యంగా మీ రాజకీయ ప్రస్థానం చూసినట్లయితే ఇప్పటివరకు బొత్స గారు అడుగుజాడలు నడుస్తూ పార్టీ ఏదో ఆదేశిస్తే దాని వెనక వెడుతూ కష్టపడ్డారు. సరే, గెలుపైనా ఓటమైనా సరే ఆ బాటలో నడిచారు. ఇప్పుడు ఇది ఛాలెంజింగ్ ఫేజ్ కదా, ఇది ఖచ్చితంగా గెలవాల్సినటువంటి సందర్భం. అట్ the same time ప్రత్యర్థి మీ ప్రత్యర్థి వర్గం మొత్తం కూటమిగా వస్తున్నటువంటి పరిస్థితి. మరి వాళ్ళని ఎదుర్కోగల గలిగేటటువంటి అస్త్రశస్త్రాన్ని సిద్ధం చేసుకుని వచ్చారా, లేదంటే మన బ్రాండ్ మన ఇమేజ్ మాత్రమే గెలిపిస్తుంది, మనం పెద్ద కష్టపడక్కర్లేదు అనేటటువంటి భావనలో ఉన్నారా?
ఒక్కటి ఇందులోని ప్రజలతో మమేకమై గతంలో చేసిన సేవలు డైరెక్ట్గా బొబ్బిలి, విజయనగరం ఎంపీగా చేసినప్పుడు విశాఖపట్నం మీద అనేక అంశాలు పార్లమెంట్లో లేవనెత్తి విశాఖపట్నం ప్రజలకు అందించే విధంగా ఇక్కడ సర్వీస్ చేయడం జరిగింది. పార్ట్ ఆఫ్ the MP నేను విశాఖపట్నంకి. సో నాది ఒక రెస్పాన్సిబిలిటీగా నేను చేయటం జరిగింది. ఇక్కడ ఇష్యూస్ కూడా తెలుసుకొని ఎప్పటికప్పుడు వాటిని ఏ విధంగా అధిగమించాలని చెప్పి ఫైట్ చేసి ఇక్కడ దాన్ని సాల్వ్ చేయడానికి సాధ్యమైనంత వరకు నా ప్రయత్నం నేను చేస్తుండేదాన్ని. దాంతోపాటు ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న రెండు కూడా సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా ఈరోజు సమానంగా తీసుకొని అందులో ప్రత్యేకంగా ప్రధానంగా తీసుకుంటే ఈరోజు విజన్ విశాఖ లాంటి దాన్ని ఈరోజు తీసుకొని విశాఖపట్నాన్ని ఈవేళ సమగ్ర అభివృద్ధితోని, దానికి కావలసిన అన్ని మౌలిక వసతులతోని, దానికి కావలసిన అన్ని నిర్మాణాలతో ఈరోజు చేపట్టడానికి ఒక ప్రత్యేకమైన మరి లక్ష కోట్లతో ఈరోజు పీపీటీ మోడు, సెంట్రల్, స్టేటు అన్నీ కలిపి వాళ్ళు చేయడానికి ఒక సమర్థవంతమైన దాన్ని ఈరోజు తీసుకొచ్చి పెట్టింది. రానున్న రోజుల్లో పరిపాలన రాజధానిగా కూడా రావడానికి ఈరోజు అనౌన్స్ చేసి అటువంటి ఈరోజైతే మేనిఫెస్టోలో కూడా ప్రధాన అంశంగా అది పెట్టారు. సో ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా విశాఖపట్నం లాంటి దాన్ని చేయటం వలన మన తాలూకా మన సత్తా ఏంటో కూడా కావాలి. మనం ప్రజలతో మమేకమైన వాళ్ళు, ప్రజలు మనకు అవకాశం ఇస్తారన్నది ఒకటి. స్థానికురాలైన నాకు అవకాశం కల్పించి ఆ ఆడపడుచుకి విశాఖ కూడా సేవ చేసే భాగ్యాన్ని ఇంకా విస్తృతంగా చేయడానికి అవకాశాన్ని ఇవ్వటం, ఇవన్నీ కూడా ఖచ్చితంగా కలిసి వచ్చే అంశాలుగా భావిస్తున్నాను.
మీరు మేనిఫెస్టో గురించి ప్రస్తావించారు కాబట్టి దాని గురించి కూడా మాట్లాడితే, ప్రధానంగా రైతు రుణమాఫీలు కానివ్వండి, డ్వాక్రా వాళ్ళకి చేయూత వంటి అంశాలు ఇంకొంచెం బెటర్గా గొప్ప ప్రకటనలు ఉంటాయని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఆశించారు. బట్ విచిత్రంగా అవేవి లేకపోవడం అనేది కొంత నిరాశ కలిగించిందా?
అసలు అసలు మీరు అలాగ ఎందుకు అనుకుంటున్నారు? ఇప్పటికీ సున్నా వడ్డీ లక్ష రూపాయలు ఉండేదాన్ని సున్నా వడ్డీ మూడు లక్షల వరకు వీళ్ళు పెంచారు. మూడు లక్షల వరకు ఉండేవారు తీసుకునేవారు కూడా సున్నా వడ్డీకే వర్తించే దాంట్లోని వెళ్ళింది. అంతేకాకుండా ఏదైతే ఈరోజు రైతులకి గతంలో ఇచ్చిన పదమూడు వేలు ఇస్తే ఈరోజు పదహారు వేలకి తీసుకుని వెళ్ళడంతో పాటు ఇన్ టైంకి అన్నీ ఈరోజు సబ్సిడీ కానీ ఇతరత్రా కానీ వారికి ఇన్పుట్ సబ్సిడీలు కానీ అవి ఇవ్వటంతో పాటు విత్తనాలు కానీ ఎరువులు కానీ వాటికి సంబంధించిన ఏవి ఎప్పటికప్పుడు వాటికి కావాల్సినవన్నీ ఈరోజు చేయడానికి వెళ్తా పాటు పగటిపూటే నాణ్యమైన కరెంటుని ఇవ్వడం కూడా ఈరోజు పెట్టి చేయడం, ఇవ ఇలాంటివన్నీ దాంతోపాటు ఇరిగేషన్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి దానికి అవసరమైన రైతులకు అందించడం.
కానీ తెలుగుదేశం ఇరవై వేలు ఇస్తానంటుంది కదా, అన్నదాత సుఖీభవ పేరుతోటి ఇరవై వేలు ఇస్తానంటుంది కదా, అది
వాళ్ళు అమలు చేసే కార్యక్రమం ఒకటి లేదు. గతంలో పెట్టిన ఏడు వందల అజెండాలను ఒక్క అంశం, ఇంటికో ఉద్యోగం, రైతుకు రుణమాఫీ, ఉచిత విద్యుత్తు, ఇంక ఇవి అవి అని కాదు, ఎన్ని కావాలంటే అన్నీ, ఆడపిల్ల పుడితే పాతి వేలు, నిరుద్యోగ భృతి, ఒక్కటంటే ఒకటి చేసి చూపించారని చెప్పమానండి. అమలు నోటి చెప్పడానికి ఏమున్నాయి, ఒక్క దాంట్లో అమలు చేసి ప్రజల మన్నన పొంది ఈరోజు ఇచ్చామని అనిపిస్తే ఇవి నమ్ముతారు. ప్రజలు నమ్మకం లేనివి ఎన్ని పెట్టుకుంటే ఇరవై వేలు కాదు రెండు లక్షలు ఇస్తామని నమ్మరు. ఇప్పుడు
ఓ వాళ్ళే ఒకవేళ రేపు అనౌన్స్ చేశారనుకోండి మేనిఫెస్టోలో, మేము రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి, అది కొంత ఇబ్బందికర పరిస్థితే కదా మీకు.
ఎట్టి పరిస్థితుల్లో పరిస్థితిలో కాదు. గతంలో వాళ్ళు చెప్పినవి ఏ మాఫీలు కూడా ఏమి లాస్ట్ టైం కూడా మహిళలకి, డ్వాక్రా మహిళలకి రుణమాఫీ అన్నారు. ఎక్కడ రుణమాఫీ చేశారు? ఆ రుణమాఫీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటన్నిటినీ ఒక్కొక్క గ్రూప్కి ఎంత చే ఒక్కరికైతే నాలుగు లక్షలు ఐదు లక్షలు కూడా రుణమాఫీ చేసిన పరిస్థితులు సంఘటనలు ఉన్నాయి. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. వాళ్ళు చెప్తున్నాడు కదా, అమలు కాని మేనిఫెస్టోని ఇచ్చి చెప్పినది చెయ్యని మేనిఫెస్టో ఎవరిదంటే ఇవాళ తెలుగుదేశం పార్టీది. దాంతో జతకట్టిన ఎన్ని పార్టీలు జతకడితే మాత్రం అవి పైకి వస్తాయి చెప్పండి?
ముఖ్యంగా మనం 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 విశాఖ సీటుకు వచ్చినట్లయితేనండి, క్యాస్ట్ ఈక్వేషన్స్ మీకేమైనా ఇబ్బంది కలిగించట్లేదా? ఎందుకంటే వరుస పెట్టి ఒక సామాజిక వర్గమే ఇక్కడ ఏ పార్టీ నుంచైనా సరే, మీ పార్టీ నుంచైనా అవతల పార్టీ నుంచైనా బీజేపీ వచ్చినా వాళ్ళే గెలుస్తూ వస్తున్నారు కదా.
నాకెందుకు ఎటువంటి పరిస్థితిలో కూడా నాకు ఎటువంటి ఇబ్బంది రాదు. ఎందుకంటే ఇక్కడ ఏ చేసుకున్నా, ఏ సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు చేసినా అన్ని ప్రాంతాలకి, పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా ఈరోజు చేస్తున్నవి. ఇన్ని కార్పొరేషన్స్ పెట్టారు, ప్రతి ఒక్కరికి కార్పొరేషన్లు కల్పించి ఈరోజు ఇవ్వడంతో పాటు వారి సమస్యలను వారు తెలుసుకోవడానికి దానికి కావాల్సిన ఫండింగ్ కూడా ఇచ్చి ఈరోజు వాటికి సంబంధించినవన్నీ కూడా క్లియర్ చేసుకునే విధంగా దేశంలోనే మొదటి రాష్ట్రంగా ఈరోజు మనం తీసుకొచ్చి పెట్టినవి. ఈరోజు అందరి తాలూకా అక్కడ అక్కడ చూస్తున్నది పేదరికం. అంతేకాకుండా రెండోది, ఎవరైతే అర్హులో ఏ ఎకనామికలీ బ్యాక్వర్డ్ వారికి కూడా ఈరోజు ఈక్వల్గా ఈవేళ సెల్ఫ్ సస్టైనబిలిటీకి ఇస్తున్నారు, ఎడ్యుకేషన్ గురించి ఇస్తున్నారు, అన్నిట్లో కూడా వారికి ప్రయారిటీస్ ఇస్తున్నారు, ప్రత్యేకంగా ఫండింగ్ ఇస్తున్నారు. ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు ఇందులోని క్యాష్లు ఏమున్నాయండి? ఇక్కడ రెండే రెండు, గొప్పవాళ్ళు, పేదవాళ్ళు, పెత్తందారులు, రెండే రెండు ఉన్నాయి. అంతకు మించి ఇక్కడ క్యాస్ట్ లేవు.
అట్ the same time ప్రత్యర్థి కూడా కొంత బలమైనటువంటి నేపథ్యం నుంచి వచ్చారు. సరే, మీది కూడా బలమైనటువంటి చాలా గొప్పదైనటువంటి రాజకీయ నేపథ్యం మీ కుటుంబం కూడా. బట్ ఇద్దరు సేమ్ అంతే స్థాయిలో ఢీకొంటున్నప్పుడు మీ మీతో పోల్చుకుంటే ఆయన కొంచెం వయసులో కూడా చిన్నవాడు, కాస్త ఓపికగా తిరగలడు, ఈ పరిస్థితులన్నీ ఉన్నాయి. సో మీకు అనుకూలించేటువంటి అంశాలు ఏంటి, మీకు ఏమైనా ప్రతిబంధకంగా ఉండే అంశాలు ఏంటంటారు?
నాకుండే అంశం సర్వీస్ చేయటం, పదవితో సంబంధం లేకుండా ఈరోజు నేను ప్రజలకి మమేకమే, ప్రజలతో పాటు ఉండి సర్వీస్ చేసుకోవడం. స ఎక్కడ కష్టం ఉందంటే అక్కడ కష్టం తీర్చే విధంగా వారితో మమేకమే చేయటం. గతంలో చేసిన అనుభవం ఎక్కడ ఏ ఇష్యూ ఉందో ఆ ఇష్యూని ఏ ఏ విధంగా మాట్లాడవచ్చు, ఎవరి దగ్గరికి వెళ్ళి దాన్ని క్లియర్ చేసుకోవచ్చు, ఏ విధంగా ఈ విశాఖ ప్రజల అవసరాలు తెలుసు, అది ఎలాగో తేవాలో తెలుసు. ఎందుకంటే గతంలో నా అనుభవం నాకు మరింత ఈరోజు వాటిని తేడానికి నాకు ఇది చేదోడుగా ఉంటుంది. నీ కొత్తగా నేర్చుకోవాలనేటప్పటికీ వారికి ఓనమాలు దిద్దేసరికి ఐదు సంవత్సరాలు అయిపోద్ది. మరి గత రెండు సార్లు చేసిన అనుభవం ఖచ్చితంగా అప్పట్లోనే అనేక మా అంశాల మీద ఈరోజు స్టీల్ ప్లాంట్ గురించి కానీ ఇతరత్రా కానీ వాటికి కావాల్సిన గట్టిగా అడిగి మాట్లాడి తీసుకొచ్చి పోరాడి తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఖచ్చితంగా వీటన్నిటికీ ఇవన్నీ కూడా నాకు కలిసి వచ్చే అంశాలు. మా ముఖ్యమంత్రి గారు చేపడుతున్న కార్యక్రమాలు ఏదైతే విశాఖపట్నం అన్ని అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా తీసుకొచ్చే దాన్ని స్థానికంగా ఉండే ప్రతి ఒక్కరు కూడా కోరుతున్నారు, అది కావాలని చెప్పి రావాలని చెప్పి. ఫ్యూచర్
అంటే మూడు రాజధానుల ఎఫెక్ట్ ఈ ఎన్నికల్లో ఉంటుందంటారా?
మూడు రాజధానుల ఎఫెక్ట్ ఖచ్చితంగా ఈ ప్రాంతంకి, ఖచ్చితంగా ఈ ప్రాంతమే కాదు డీసెంట్రలైజేషన్ చేయాలనేది శ్రీకృష్ణ కమిషన్లోని ఎప్పుడైతే ఈరోజు ఈ అసమానతలు పోతాయో అప్పుడే ఇటువంటి ప్రశ్న ఉత్పన్నం అవ్వదు. మన తెలంగాణ ఆంధ్ర అని విడిపోవడానికి కారణం కూడా ఇదే ప్రధానం. ఇప్పటికైనా ఆంధ్ర రాష్ట్రాన్ని సమానంగా అన్ని ప్రాంతాలు కూడాను అభివృద్ధి దిశలో తీసుకెళ్ళండి, ఇటువంటి కాన్ఫ్లిక్ట్స్ మరి ఇంకెప్పుడు కూడా మీకు ఉత్పన్నం అవ్వదని చెప్పి క్లియర్గా చెప్పింది. దానిలో ఇలా డీసెంట్రలైజ్ చేశారు. డీసెంట్రలైజ్ చేసి దానిని డెవలప్మెంట్కి అన్ని చోట్లకి ఇస్తున్నప్పుడు ఇది ఇటువంటి ప్రశ్న ఎందుకు ఉత్పన్నం అవుతుంది? అన్ని ప్రాంతాలకు కూడా సమానంగా వారందరూ కూడా భావించి తప్పకుండా ఇది మంచి రిజల్ట్తోనే వైఎస్ఆర్సీపీకి మళ్ళీ పట్టం కడతారు.
గతంలో గత ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మీరు కొన్ని కొన్ని జిల్లాలు, మీ సొంత జిల్లా అయినటువంటి విజయనగరంలో కూడా క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి ఉంది. చాలా చాలా జిల్లా, రాయలసీమలో అయితే ఒకటి రెండు జిల్లాల్లో కూడా అద్భుతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కానీ ఎందుకో విశాఖపట్నం లాస్ట్ టైం కూడా కొ- కొరుకుడు పడిన విధంగా నాలుగు మెయిన్ సిటీలో నాలుగు స్థానాలు టీడీపీ గెలుచుకోవడం జరిగింది కదా. సో అంటే ఇంకా పూర్తి స్థాయిలో పట్టు సాధించారంటారా? అంటే ఆ మేనియా నుంచి, టీడీపీ మేనియా నుంచి మీరు ప్రజల్ని బయట పడగా పడేసి మీ వైపు తిప్పుకోగలిగారంటారా?
ఖచ్చితంగా గతంలో ఉన్నప్పటికీ అది మొట్టమొదటిసారిగా అది అయిన తర్వాత రావటం, దాని తర్వాత అయిన లోకల్ బాడీస్ ఏవి ఉన్నాయో వాటిని స్థానిక సంస్థల్లోని ఈరోజు ఈ జీవీఎంసీ ఇది దానికి సంబంధించి మేయర్ గారిని కానీ కార్పొరేటర్లు కానీ sixty five members ninety five మెంబర్స్లో వార్డ్స్లో సిక్స్టీ ఫైవ్ వార్డ్స్ ఈవేళ ప్రధానంగా రావటం కానీ, మేయర్తో కలిపి అందరూ కూడా ఈరోజు జీవీఎంసీ ఉండడం, అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ప్రతి ప్రాంతంలో కూడా చేపట్టడం, ప్రధానంగా ఇక్కడ తాగునీటి గురించే కానీ, అలాగే పార్కుల డెవలప్మెంట్లు కానీ, బీచ్ క్లీనింగ్ కానీ, అట్లాగే బీచ్లో ఒక బీచ్ని పది బీచ్లుగా కూడా ఇప్పుడు డెవలప్ చేసి ఇవ్వడం కానీ, చక్కగా అన్ని సెంటర్స్ కూడా ఇవాళ సుందరీకరణ పట్టణ సుందరీకరణ, roads, drains, underground drainages కానీ ఇట్లాంటివన్నీ చేసుకుని వెళ్ళిన సందర్భంగా తప్పనిసరిగా ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. వారికి కావలసిన అన్ని మౌలిక వసతులు ఇవ్వడంతో పాటు ఈరోజు సేఫ్టీ, సెక్యూరిటీ మేనర్లో వారందరినీ కూడా ఈరోజు చూసుకుని వెళ్ళే అటువంటి
అంటే మీ- మీరు అన్ని పాజిటివ్ అంశాలు చెప్తున్నారు. ఒకసారి నెగిటివ్ చూసినట్లయితే రిషికొండ అంశం కొంచెం కొంత పలచం చేసింది. దాంతోపాటుగా ఆ, అంటే ఇప్పుడు ప్రస్తావించట్లేదని గతంలో విజయసాయి రెడ్డిని ఇక్కడ ఇన్ఛార్జిగా పెట్టినప్పుడు కొంత ఎక్కువ విమర్శలు ఆయన మీద వచ్చాయి. ఇది విజయ విశాఖపట్నం కాస్త విజయసాయి రెడ్డి పట్నంగా మార్చారని.
ఏదైనా చంద్రబాబు నాయుడు గారు అంటే కో కంటే కాదు కదండి.
ఉమ్.
ఒకవేళ మీరు ఏదైనా అన్నారన్నా సరే చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు వారు అన్నాయలకే కట్టుబడి పెట్టి విశాఖపట్నాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి అటువంటి పరిస్థితిలో నెట్టేశారు దాన్ని.
ఉమ్.
ఆ రోజు లేని ప్రశ్న ఈరోజు ఎలాగ అడుగుతారు?
ఉమ్.
ఎవరైనా ధర్మబద్ధంగా వాళ్ళు చేస్తే ధర్మం, వీళ్ళు చేస్తే అధర్మం. వాళ్ళు చేస్తే ఋషికొండను కూడా హెరిటేజ్ బిల్డింగ్ దాని కింద టూరిస్టులు పార్కుల కింద ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి దాన్ని రన్ చేసేవారు.
అంటే రిషికొండ అంశం సెట్ బ్యాక్ అవ్వదంటారా?
ఈరోజు ప్రజాధనం ప్రభుత్వానికి, ప్రజల తాలూకా వాటిని ప్రజల ఆస్తిగానే, వీళ్ళు ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలంటే ప్రభుత్వం, వాటికి సంబంధించిన ఈవేళ అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా తీసుకురావాలనే ఆలోచనతో దానికి అవసరమైన బిల్డింగ్స్ అక్కడ కట్టి ఈవేళ మా ముఖ్యమంత్రి గారే ఉంటారు.
ఉమ్.
ఆయన యంగ్ అండ్ డైనమిక్ ముఖ్యమంత్రి గారు. ఇంకొక ప్రజలు మ్యాండేటరీ ఇచ్చారు, ఇంకొక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వారు ఉన్నారనుకోండి, దాని తర్వాత ఆ బిల్డింగ్లు ముఖ్యమంత్రి గారు ఇంటికి పట్టుకెళ్ళిపోరు కదా, ప్రజలకే ఇస్తారు. అది ప్రజల ప్రాపర్టీ, ప్రజలకే ఉండాలి.
ఉమ్.
దా అది వచ్చిందంటే దాని చుట్టుపక్కల ఇంకొక వన్ ఫిఫ్టీ హెడ్ ఆఫ్ the departments వస్తాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి, ఈ ప్రాంత ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయి. అన్నీ ఒక దగ్గర ఉండేటప్పుడు ఇవే వచ్చిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ అవుతుంది మనకున్న అన్నీ కూడాను. దానివల్ల రో కనెక్టివిటీ అన్ని వైపులా, అటు రోడ్వేస్, ఎయిర్వేస్, సీవేస్, అట్లాగే రైల్వేస్ అన్నీ కనెక్టివిటీ కూడా ఈరోజు పొందుతుంది. అట్లాంటివి ఆలోచించి ఇవాళ టూరిజం కూడా డెవలప్ అవుతుంది. ఇట్లాంటివన్నీ ఉండేటప్పుడు వాటి గురించి ఆలోచిస్తారా? ఏదో తీసుకుంది ఏదో చేసేసి దాన్ని పట్టుకొని చేయలేదు కదా. ప్రజలది ప్రజలకే ఆ ప్రాపర్టీ ఉండాలి, దానికి సంబంధించిందే అక్కడ ఇవాళ ఒక ఐకాన్గా ఆ బిల్డింగ్స్ తయారవుతున్నాయి. ఖచ్చితంగా అది రేపు రానున్న రోజులో ఒక హెరిటేజ్ బిల్డింగ్స్ లాగా ఉంటాయి.
అలాగే ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఇష్యూ మీద ప్రజలు కూడా కొంత గుర్రుగా ఉన్నారు కదా, ఏం సమాధానం చెప్తారంటే ఇప్పుడు మీకు కొంచెం టాస్క్ ఈజీ అయిందాం, ఎందుకంటే బీజేపీ టీడీపీతో జనసేనతో కలిసింది కాబట్టి మీకన్నా ప్రశ్నలు వాళ్ళకు వస్తాయేమో, బట్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు కూడా కొంత సమాధానం చెప్పాలి కదా.
ఇవాళ రాష్ట్రంలో అధికారం ఉండబట్టే మా ముఖ్యమంత్రి గారు కూడా చాలా బాధ్యతాయుతంగా, గతంలో కూడా నేను స్టీల్ ప్లాంట్ని తీసుకొచ్చినప్పుడు దానిలో క్యాప్టివ్ మైన్స్, కోల్ మైన్స్ మాకు ఇమీడియట్గా వాటిని అలొకేట్ చేసి ఆ ప్లాంట్ని ప్రొడక్షన్ పెంచే విధంగా దాన్ని అత్యధిక ఉత్పాదక శక్తిగా తీసుకెళ్లే విధంగా పెట్టమంటే ఆ రోజుల్లో ఆ రాష్ట్ర ఇస్పాట్ నిగమ్ లిమిటెడ్ ద్వారా మినీ రత్నాలు ఉన్నది నవరత్న దీన్ని తీసుకొచ్చి మూడు బిలియన్ టన్నులు ఉన్నది ఆరు వేల మిలియన్ బిలియన్ టన్నుల కింద దాని ఉత్పత్తిని తీసుకొచ్చి దానికి సంబంధించిన ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు దాన్ని శాంక్షన్ చేయించి దాని మూడో ఫేజ్ని కూడా స్టార్ట్ చేయించి దాన్ని ఉత్పాదక శక్తిని పెంచి ఈరోజు రెవెన్యూ హైయెస్ట్ దక్షిణ భారతంలోని నెంబర్ వన్ క్వాలిటీగా దాన్ని తీసుకెళ్ళి ఇచ్చింది. దాన్ని గ్రాడ్యువల్గా వచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ అయినా వీళ్ళ ప్రభుత్వం వారు దాన్ని కూడా ఇది పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి దానికి సంబంధించి కూడా ఈరోజు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అట్లాంటిది వారు దాన్ని స్టెప్ మదర్ ట్రీట్మెంట్ చేశారు. దానికి కావాల్సిన ఏవైతే మైన్స్ ఏం కావాల్సిన వాటన్నిటిని ఇవ్వటం తగ్గించి క్రమేపీ దాన్ని నిర్వీర్యం చేసి దాన్ని ప్రైవేటైజ్ చేద్దామని ప్రపోజల్ ఒకటి తీసుకొచ్చారు. వెంటనే మరి మేము మా ప్రభుత్వం కానీ, మా ప్రభుత్వంలో ఉన్న క్యాబినెట్ కానీ, ఇక్కడ ఉన్న మిగిలిన మా కార్మికులు కానీ, అది ఎంతో మంది బలిదానంతో వచ్చిన స్టీల్ ప్లాంట్. ఇది కేవలం విశాఖకే కాదు, ఆంధ్రుల హక్కుగా పిలువబడుతున్నది. విశాఖపట్నంకే ఉక్కు నగరంగా పేరు వచ్చింది. ఇటువంటి దాన్ని వీళ్ళు పబ్లిక్ సెక్టార్ కిందే ఉండాలి కానీ ఎటువంటి పరిస్థితుల్లో ప్రైవేట్ సెక్టార్కి మేము అంగీకరించమని రెండు లెటర్లు ప్రధానమంత్రి గారికి ముఖ్యమంత్రి గారు రాయటం, అంతేకాకుండా అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించడం, ఇవన్నీ ఉన్నాయి. ఈరోజు స్టేట్ కూడా స్టేక్ హోల్డర్గా అవసరమైన ల్యాండ్ అంతా ఇచ్చింది, వాటర్ సోర్స్ ఇచ్చింది, దానికి కావాల్సిన పవర్ ఇచ్చింది, దానికి కావాల్సిన మైనింగ్స్ ఇచ్చే ఇన్ని ఇక్కడ సంబంధించినవి.
అవును.
ఇక సెంట్రల్ నుంచి ఇవ్వాల్సిన వారు ఇచ్చి దాన్ని నిలబెట్టాలి. మా సెంటిమెంటు ఇక్కడ వాళ్ళు వాళ్ళు బలిదానం కొన్న కుటుంబాల సెంటిమెంట్, ఈ ప్రాంత సెంటిమెంట్ని ఈవేళ గౌరవించవలసిన బాధ్యత దేశ ప్రధానమంత్రిగా ఈవేళ మోడీ గారికి కూడా ఉంది.
అవును.
మరి దాన్ని చూసిన బీజేపీ పార్టీకి కూడా ఉంది. మరి అందుకనే ఈరోజు దాన్ని ప్రైవేటీకరణ చేద్దాం అనుకునే వారితోని నా ప్రత్యర్థి జతకట్టి వెళ్తే ఈవేళ దాన్ని ఏ విధంగా నేను వెళ్తే మూడు నిమిషాల్లో తెచ్చిస్తానని చెప్పగలరు? బయటకు మాత్రం గంభీరంగా మేము వస్తే మూడు నిమిషాలు స్టీల్ ప్లాంట్ని తీసుకొచ్చేయడం అంటే ఇంటెన్షనల్గానే బ్లాక్మెయిల్ చేస్తున్నారా ప్రజల సెంటిమెంట్ని?
ఎస్, మీ ఇప్పుడు ప్రస్తుతం విశాఖపట్నం పార్లమెంట్ స్థానంలో పోటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్సెస్ కూటమిగానే ఉండబోతుందంటారా, లేదంటే ఇంకేమైనా శక్తులు ఉండే అవకాశం ఉందంటారా? ఎందుకంటే ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ కూడా ఆయన మళ్ళీ ఇక్కడి నుంచే పోటీ చేస్తున్నారు, ఆయన కొత్త పార్టీ పెట్టుకుని. సో ఆయన ఎఫెక్ట్ గతంలో గత ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీ మీద పడింది అనేది వాళ్ళు కూడా చెప్తున్నటువంటి అంశం. ఆయన ఎఫెక్ట్ ఈ ఎన్నికల్లో ఎలా ఉండబోతుంది, ఎవరి మీద పడే ఛాన్స్ ఉందంటారు?
మేమైతే మేము చేస్తున్న కార్యక్రమాలు ఎవరి పార్టీ ఎవరు నిలబడితే వాళ్ళు వాళ్ళకు కాన్ఫిడెన్స్, మేము గెలుస్తాం, మేము చేస్తామని. కానీ ఈవేళ ప్రజలకు ముందుకే ప్రభుత్వం అనేది దాన్ని తీసుకెళ్ళి ఈవేళ ప్రజాపక్షాన్ని అన్ని సమస్యల మీద పోరాడి ఆ పార్టీ ఈవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందంటే వారికి ప్రజల ముందుటే అన్ని ఈవేళ పరిపాలన అందించి గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల ద్వారా ఈరోజు ప్రతి కార్యక్రమం చేయడంతో పాటు ఆరోగ్యశ్రీ లాంటి వాటిలోని ఇరవై ఐదు లక్షల రూపాయలతోని ఒక కుటుంబాన్ని ఆదుకోవడంతో పాటు ఈవేళ సామాజిక బాధ్యతగా ఈవేళ పెన్షన్లు అలాంటివన్నిటితో ఎడ్యుకేషన్ అండి. ఈరోజు ఎడ్యుకేషను ఈవేళ ప్రతి పేదవాడు కూడా బాల కార్మికులు అత్యధికంగా ఒకప్పుడు ఉండే పరిస్థితి నుంచి ఈరోజు ఒక్క కార్మికుని కూడా కనబడనివ్వకుండా ఈరోజు ప్రతి ఒక్కరిని కంపల్సరీ ఎడ్యుకేషన్లోని ఈవేళ తీసుకుని వెళ్ళి ఈవేళ చదివించడంతో పాటు వారికి థర్డ్ స్టాండర్డ్ నుంచే ఈవేళ టోఫల్ లాంటిది, బైజూస్ లాంటి దాన్ని ఈరోజు ఇంట్రడ్యూస్ చేసి ఈరోజు digital class rooms, flat panel boards, దానికి అవసరమైన ట్యాబ్స్ వారికి అన్నిటికీ ఇవ్వడంతో పాటు ఫ్రీ ఎడ్యుకేషన్ అమ్మఒడి కార్యక్రమంలో ఈవేళ మరి మేనిఫెస్టోలో కూడా పదిహేడు వేల రూపాయలు ప్రతి సంవత్సరం తల్లికి ఇచ్చే అకౌంటు, విద్యా దీవెన, వసతి దీవెన, యూనివర్సిటీస్, మెడికల్ కాలేజీలు, ఐఐఎం లాంటివి తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేసి ఇవ్వడం, దానికి అవసరమైన ల్యాండ్ అంతా గవర్నమెంట్ ఇవ్వడం, అంటే ఇలాంటివన్నీ కూడాను ప్రజలు గమనిస్తున్నారు. ఈవేళ పోర్ట్లు తీసుకొచ్చిన, ఫిషింగ్ హార్బర్స్ తీసుకొచ్చిన, అట్లాగే ఇక్కడ ఏ సంబంధించిన IT zone తీసుకొచ్చిన, బీచ్ IT SEZ లాంటి దాన్ని తీసుకొచ్చి దానికి ఇప్పటికే ఇన్ఫోసిస్, ర్యాన్స్టాడ్, డబ్ల్యూఎన్ఎస్, ఎక్స్టీ I T ఇలాంటివన్నీ కూడా ఈరోజు తీసుకొచ్చి ఒకదానికొకటి పెట్టుకోవడం, రానున్న రోజుల్లో అదానీ డేటా సెంటరు, ఇంకా
అదే అదాని డేటా సెంటర్ని మీరు వచ్చి వెళ్ళగొట్టారని చెప్పేసి కదా ఆరోపణ అంతా.
అసలు అట్లాంటి ఆరోపణలు ఆరోపణలు నిజమని మీరు ఎట్లా మాట్లాడతారు? ఆరోపణలు అసలు ఎక్కడ, అసలు వాళ్ళు ఎప్పుడు కూడా ఒక్క IT సంస్థనైనా తీసుకొచ్చారా చంద్రబాబు నాయుడు గారు? మీకు అడుగుతున్నాను వారి పార్టీ వారిని. ఎందుకంటే ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఉన్నారో ఆ టైంలో తీసుకొచ్చి దాన్ని ఇప్పుడు టెక్ మహీంద్రాగా ఈరోజు నడుస్తున్న దాన్ని వారు ఉండేటప్పుడు ఇనిషియల్గా పెట్టారు. ఈరోజు దేన్ని ఇక్కడ పంపించిన పరిస్థితి ఏం లేదు. అన్నిటినీ ఈవేళ ఆహ్వానించి is of డూయింగ్లో కూడా ఎవ్రీ ఇయర్ ఈవేళ తీసుకుంటే నెంబరు త్రీ ఇయర్స్ వరుసగా నెంబర్ వన్గా నిలబడింది. అంటే ఈరోజు ఎవరైతే పరిశ్రమలకి ఈవేళ పెట్టుకోవడానికి వస్తున్నారో వారికి సానుకూలంగా స్పందించిన ఏకైక రాష్ట్రంగా ఈరోజు దేశంలోనే నెంబర్ వన్గా నిలబడింది.
కానీ పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు అన్న దాని మీద కొంత IT minister పరి పరిశ్రమల శాఖ మంత్రి అమర్నాథ్ను కూడా టార్గెట్ చేసి ఎక్కువగా విమర్శలు వచ్చాయి కదా పాపం. సోషల్ మీడియాలో కూడా నిండా అదే ట్రోలింగ్కి బలైనటువంటి పరిస్థితి కదా. సో దాన్ని ఎలా చెప్తారు మీరు?
ఒక టయానికి తీసుకొచ్చేటప్పుడు ఒక పరిశ్రమ మేము ఇన్ని లక్షలు పెట్టుబడులు ఇస్తాం, ఇన్ని లక్షలు పెట్టుబడి పెడతామని చెప్పని వారు తీసుకొచ్చి పెట్టినప్పుడు వాస్తవానికి అవి ఏం పెడతామన్నారో ఆ కంపెనీలన్నీ రానున్నాయని చెప్పేసి అనే దాంట్లోనే ఉన్నవి. రాను రాను వాటిని కాస్త ఆ వచ్చే దాంట్లో కొంత మేబీ ఈ కరోనా వల్ల లేకపోతే ఇంకొకటో ఇంకొకటో వల్ల కొంత డిలే అయింది రావడం కూడా, పెట్టుబడులు రావడం కూడా. కానీ ఈరోజు వస్తున్నవి ఏదైతే చెప్పారో దానికంటే ఎక్కువగా ఈరోజు పెట్టుబడులు వచ్చి అటువంటి కార్యక్రమం కూడా ఈరోజు అయ్యే పరిస్థితి ఉంది.
ఖచ్చితంగా మీకు మీ ముందున్నటువంటి టాస్క్ చాలా పెద్దది. ఈసారి మీరు ఒకవేళ ఎంపీగా గెలిచిన తర్వాత రేపు పార్లమెంట్ అడుగుపెట్టిన తర్వాత ప్రత్యేక హోదా గురించి గళం విప్పాలి. ఈ ఐదు సంవత్సరాలు ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు. ఎందుకంటే మళ్ళీ పాత కూటమే ఇప్పుడు కల కలిసి ఉంది. ప్రత్యేక హోదా గురించి మాట్లాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. గతంలో ఇచ్చిన హామీ పరంగా తీసుకురావాల్సిన బాధ్యతలు కూడా సింహభాగం మీకే ఉంటుంది కదా. సో అది ఆ క్లిష్టమైన టాస్క్ని ఎలా ఫేస్ చేస్తారు?
నా నాతో పాటు నాతో పాటు మా ముఖ్య మా ముఖ్యమంత్రి గారు, అట్లాగే ఇక్కడ ఏదైతే ఉన్నారో రాజ్యసభ సభ్యులు ఖచ్చితంగా ఈ వీటి గురించి ఇక్కడ వస్తున్న ఎంపీలు అందరూ కూడా ఖచ్చితంగా అడగడం జరుగుతుంది. కాకపోతే దీన్ని నిర్వీర్యం చేసింది ప్రత్యేక హోదా కావాలంటే ప్రత్యేక ప్యాకేజీ అనేది సరిపెట్టుకొని వచ్చి అటువంటి దాంతో వీళ్ళు ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి మోసం చేశారు చంద్రబాబు నాయుడు గారు. ప్రత్యేక ప్యాకేజ్తోనే ఏదండి ఉద్ధరించారు? మా ప్రాంతాన్ని ఒక కంపెనీ పెట్టారా? పది మందికి ఉద్యోగం ఇచ్చారా?
కొత్తగా ఒక రోడ్లు విస్తరింపజేశారా, లేకపోతే ఇంకోటి చేశారా? మరి ఈవేళ చేస్తున్నవి అటువంటివి కాదు. అప్పుడు ఇరవై రెండు శాతం అప్పుల బాలు తీసుకొచ్చి ప్రజలకు ఇవ్వకుండా వారి కార్యకర్తలకి నాయకులకి పంచుకొని పెట్టుకుని వెళ్తే ఈరోజు పదకొండు శాతం దాన్ని దించి ఈరోజు ప్రజలకు ఒక పక్కన సంక్షేమం, ఇంకో పక్క డెవలప్మెంటు, అవి కాకుండా ప్రత్యేకంగా ఈరోజు పరిపాలనా రాజధానిలోని భాగంగానే విజన్ విశాఖని కూడా ఈరోజు తీసుకొచ్చి లక్ష కోట్లతో ఈవేళ కేంద్ర రాష్ట్ర మరి పీపీటీ మోడ్లో ప్రజలతో కూడా కలిపి ఈవేళ చేయడానికి ఈవేళ తీసుకున్న నిర్ణయం. ఏదైనా చెప్పారంటే చెప్పి చెప్పింది చేసి తీరేదే ఈవేళ ముఖ్యమంత్రి గారు చేస్తున్నవి. కాబట్టే ఈ ఏ టాస్క్లున్నా ఏ ఛాలెంజ్లున్నా మేము తేవాలంటే మేమందరం కూడా ఒత్తిడి తీసుకొస్తాం తప్పకుండా.
అంటే టాస్క్ అని ఎందుకన్నానంటే వాళ్ళు ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం మూడు వందల డెబ్బై నాలుగు వందల సీట్లు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మేము వచ్చేది మళ్ళీ ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ అని చెప్పేసి అంటున్నారు. మరి మూడు వందల మూడుకే మన అవసరం లేదు కాబట్టి అక్కడ వాళ్ళు ఇవ్వనంటున్నారనే పరిస్థితి నుంచి ఇప్పుడు మూడు వందల డెబ్బై నాలుగు వందలు అంటే మరి ఆ పరిస్థితి ఉంటుందా? ప్రత్యేక హోదా ఇచ్చే పరిస్థితి ఉంటుందా? ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేకంగా ప్రేమించే పరిస్థితి ఉంటుందా వాళ్ళు?
అదే కదా మరి చెప్తున్నాను. అట్లాంటి దానికి ఈవేళ మా తాలూకా ఒత్తిడి అవసరమైతే మిగిలిన వారితో కూడా కలిసి ఈవేళ ఒత్తిడి తీసుకొచ్చి మాకు రావాల్సిన న్యాయంగా ధర్మంగా ఏదైతే బీజేపీ ఆ రోజు విడుదల విడిపోయేటప్పుడు ఈరోజు ఫలానా కావాలి ఫలానా కావాలని వెంకయ్యనాయుడు గారు మరీ మాకు ప్రత్యేక హోదా ఇంత కావాలని అడిగిన వాళ్ళు ఈరోజు మాటని మాట తప్పే ప్రభుత్వంగా నిలబడుతుందా, చేసి ఈవేళ ప్రజలకు చేరువగా ఉండే ప్రభుత్వంగా నిలబడుతుందా? ఆ ఛాలెంజ్ బీజేపీ పార్టీకి ఉంటుంది.
సో ఫైనల్గా చెప్పండి మీరు, ఇప్పుడు రేపు విశాఖపట్నాన్ని ఇక మీకు పూర్తి స్థాయిలో కార్యక్షేత్రంగా మలుచుకుంటారా? ఎందుకంటే రేపటి రోజున మళ్ళీ విజయనగరం వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదంటారా? ఎందుకంటే ఒకసారి రంగంలో దిగారంటే ప్రజలు కూడా ఆశిస్తారు కదా.
నా ఖచ్చితంగా ఈరోజు నేను పార్ట్ ఆఫ్ the Vizianagaram కూడా ఎంపీ అవుతాను. నాకు నా అదృష్టం ఏంటంటే పుట్టినింటికి మెట్టినింటికి రెండింటికి కూడా సర్వీస్ చేసే అవకాశం నాకుంది. ఎందుకంటే ఎస్కోట కాన్స్టిట్యున్సీ కూడా విజయనగరంకి వస్తుంది కాబట్టి నేను అక్కడ ఉంటాను, ఇక్కడ ఉంటాను. ఇది ఒక్కటే కాదు, నా ఉత్తరాంధ్రకే నేను ఎప్పుడు కూడాను నా ఏ ఇష్యూ వచ్చినా సరే నేను నిలద నిలబడ్డా నా అలవాటు. ఖచ్చితంగా నేను అన్ని ప్రాంతాలకి నేను ఈరోజు అండగా ఉండే విధంగా నా ప్రజలు నా గళాన్ని పార్లమెంట్లకు మళ్ళీ వినిపించి ఈ ప్రాంత అభివృద్ధికి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పరిపాలనా రాజధానితోనే మా వా విశాఖపట్నం రాబోయే జనరేషన్ అంతటి కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా విశాఖ ప్రగతే నా నినాదం.
మీ నినాదం ఏదైనా పరిపాలనా రాజధాని విశాఖ అనేది. ఎన్ని సీట్లు వచ్చే ఛాన్స్ ఉందంటారు మీకు ఇక్కడ ఉత్తరాంధ్ర పరంగా
నూ నూటికి నూరు రూపాయలు ఇక్కడ వాళ్ళందరూ గెలుస్తారు, ఎంపీలందరూ.
ఎంపీలందరూ? మరి అసెంబ్లీ పరంగా?
అసెంబ్లీ పరంగా కూడా గెలుస్తారు.
ఎందుకంటే అసెంబ్లీలో ఒక విజయనగరం తప్ప మిగతా చోట్ల తెలుగుదేశం బలంగా ఉంది అనేటటువంటి ఒక ప్రచారం వస్తుంది కదా.
అపోహపడమనండి,
సో మూడు జిల్లాల్లోనూ ఖచ్చితంగా మీదే లీడ్ ఉంటుందంటారు.
తప్పకుండా. ఎక్కడ జరుగుతున్నా మీరు సిద్ధం బస్సు యాత్ర చూడండి, వాలంటరీగా ప్రజలు ఈవేళ తండోపతండాలుగా వస్తున్నారు. జగనన్న నువ్వు ముఖ్యమంత్రి కావాలి, రావాలి, మా బతుకులు బాగుండాలి. ఎందుకంటే వీళ్ళందరూ సుఖ సంతోషాలతో అన్ని విధాలుగా ఈరోజు ముందుకున్నారు. మళ్ళీ పొరపాటునే వాళ్ళకి అవకాశం ఇస్తే మళ్ళీ వాళ్ళని మమ్మల్ని మళ్ళీ మగ్గ మగ్గబెట్టే వస్తారు. అంటే ఉద్దేశం వాళ్ళ బతుకులు మళ్ళీ ఎక్కడే వేసిన గొంగలు అక్కడే ఉంటుంది. అటువంటి దాన్ని మళ్ళీ మేము తెచ్చుకోం. మా పిల్లల భవిష్యత్తు బాగుంది, మా భవిష్యత్తు బాగుంది, మా పెద్దవాళ్ళ భవిష్యత్తు బాగుంది, మళ్ళీ రాష్ట్రానికి నువ్వే రావాలి, ప్రశాంతంగా ఈరోజు వెళ్తున్నామని చెప్పేసి అని ఈరోజు అందరూ కోరుతున్నారు.
ఒకసారి పర్సనల్గా చూసినట్లయితే ఏంటి మరి నెక్స్ట్ మీ కుటుంబం పరంగా మీ వారసత్వం ఎవరికి అందిస్తారు? ఇటు ఇటు విశాఖ ప్లస్ అటు విజయనగరం రెండు ఉన్నాయి కదా మీ ఖాతాలోనే.
ఆటోమేటిక్గా ఏదైతే మా ముఖ్యమంత్రి గారు నిర్ణయిస్తారో ఆ నిర్ణయాన్ని ప్రకారంగా మేము ప్రత్యే మేము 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 ప్రత్యేకించి మేము ప్రత్యేకించి ఇప్పుడు మేము వస్తాం అనుకున్నామండి అండి.
అంటే మీ పిల్లలు వచ్చేటటువంటి అవకాశం.
నేను వస్తానని ఎప్పుడు అనుకోలేదు. నాకు ఆ రోజు రిజర్వేషన్ నాకు వచ్చేటట్టుగా చేసింది.
ఓకే.
జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయ్యాను. తర్వాత ఎంపీగా బై ఎలక్షన్లో నన్ను నిలబెట్టారు. అక్కడి నుంచి మళ్ళీ రే మళ్ళీ నెక్స్ట్ జనరల్ ఎలక్షన్లో మళ్ళీ నిలబడ్డాను. నాకు అవకాశం ఇచ్చింది. మళ్ళీ మధ్యలోనే గ్యాప్ తీసుకున్నా మళ్ళీ నువ్వు విశాఖపట్నం చెయ్యమంటే నేను ఈరోజు చేశాను. ఎప్పుడు నిరంతరం మా కుటుంబం సేవ చేసుకుంటున్న ప్రజలతో ఎప్పుడు మమేకమై వెళ్తుందండి. కాబట్టి వారు ఏది నిర్ణయం చేస్తే దానికి నాకు అవసరం వస్తే మా పిల్లలు రావాల్సిన నువ్వు చెయ్యమ్మా అంటే చేస్తారు. దానికి దానికి ఇంట్రెస్ట్ ఉన్నా ఇంట్రెస్ట్ లేకపోవడం క్వశ్చన్ కాదు.
ఇంట్రెస్ట్ ఉందా వాళ్ళకి?
ఈవేళ వారు ఏదైనా చెప్తే దానికి కట్టుబడి మేము చేయడం మా అలవాటు.
ఓకే, ఆదేశిస్తే పాటిస్తారు ముఖ్యమంత్రి ఆదేశిస్తే.
ఖచ్చితంగా ఖచ్చితంగా మేము దానికి శిరసావహిస్తాం. మేము కూడా ఇచ్చిన దాన్ని ఇది ఒక రెస్పాన్సిబిలిటీగా మేము తీసుకుని వెళ్తాం.
Thank you, thank you Jhansi గారు, thank you very much అండి.
నమస్తే అండి.